బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా, వాటికి ప్రమోషన్ చేసే వారికి వ్యతిరేకంగా కొంతకాలంగా ప్రముఖ యూట్యూబర్ Naa Anveshana అన్వేష్ ఒక యుద్ధమే చేస్తున్నాడు. తన యూట్యూబ్ ఛానల్లో అనేకసార్లు ఈ ప్రస్తావన తెచ్చాడు. ఆ మధ్య తెలంగాణ ప్రాంతానికి చెందిన బయ్యాసన్ని యాదవ్పై Naa Anveshana అన్వేష్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశాడు. ఇంకా కొంతమంది యూట్యూబర్లపై కూడా Naa Anveshana అన్వేష్ ఆరోపణలు చేశాడు. బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులు ఇస్తారు. కొంత పేరు రాగానే చాలా మంది యూట్యూబర్లు ఇలా బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేస్తున్నారు. దీనివల్ల చాలా మంది మోసపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కోసం లక్షల్లో ఖర్చు పెడతాయి. అమాయకులైన ప్రజల నుంచి కోట్లలో వసూలు చేస్తుంటాయి. అందువల్ల బెట్టింగ్ యాప్స్కు దూరంగా ఉండాలి. వాటిని ప్రమోషన్ చేసే వారి మాటలు బట్టి రిపీట్ వాటిని ప్రమోషన్ చేసే వారి మాటలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని Naa Anveshana అన్వేష్ అనేక సందర్భాల్లో చెప్పాడు. అయితే ఇటీవల ఓ యూట్యూబర్ అయిన ఇమ్రాన్ పై Naa Anveshana అన్వేష్ అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ఇమ్రాన్ అమ్మగారిని ఉద్దేశించి అతడు చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్ చేయడాన్ని తెలంగాణ ప్రభుత్వం తప్పుపట్టింది. ఇటీవల కాలంలో యూట్యూబర్లపై కేసులు కూడా నమోదు చేసింది. ఈ విషయం పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్న నేపథ్యంలో అనేక న్యూస్ ఛానల్స్ వీటిపై డిబేట్ నిర్వహించారు. ఇక అందులో న్యూస్ ఛానల్ కూడా ప్రైమ్ టైం డిబేట్ నిర్వహించింది. ఇదే క్రమంలో యూట్యూబర్లపై విస్తృతంగా చర్చ జరిగింది. ఆ చర్చలో చాలా మంది తమ తమ అనుభవాలను పంచుకున్నారు. అందులో ఒక మహిళ ప్రముఖ యూట్యూబర్ Naa Anveshana అన్వేష్ పై కేసు పెడతానంటూ మండిపడింది. Naa Anveshana అన్వేష్ తనొక సెలబ్రిటీ అనుకుని భావిస్తున్నాడు. ప్రపంచ యాత్రికుడిగా డబ్బాలు కొడుతున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇమ్రాన్ అనే ఓ వ్యక్తి తల్లిగారిని దూషించాడు అన్వేష్. అనకూడని మాటలు అన్నాడు. అటువంటి వ్యక్తిపై ఖచ్చితంగా నేను పోలీసులకు ఫిర్యాదు చేస్తాను. వాడిపై కేసు పెడతాను. ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఈ విషయంపై న్యాయ పోరాటం చేస్తానని ఆ మహిళ అన్నారు. ఆమె చేసిన వ్యాఖ్యలకు మిగతా వారు కూడా సంఘీభావం తెలిపారు. అటువంటి వ్యక్తులపై కేసులు పెట్టాలని, న్యాయపరంగా శిక్ష పడేలా చేయాలని ఏబీఎన్ వెంకటకృష్ణ కూడా కోరాడు. ఇక ఇటీవల కాలంలో బెట్టింగ్ యాప్స్ వాటికి ప్రమోషన్ చేస్తున్న వారికి వ్యతిరేకంగా Naa Anveshana అన్వేష్ యుద్ధం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అతడే పోలీస్ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అతడు చేసిన ఆటగాడు ఆటల పోటీలు అనే వ్యాఖ్యలు పెను వివాదానికి దారితీశాయి. న్యూస్ ఛానల్ నిర్వహించిన డిబేట్లో కొంతమంది వ్యక్తులు ఇదే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించడం విశేషం. మొత్తంగా చూస్తే Naa Anveshana అన్వేష్ పోలీస్ కేసులను ఎదుర్కొనే ప్రమాదం పొంచి ఉందని తెలుస్తోంది.